భౌతికవాద ఫిలాసఫీ, భావవాద ఫిలాసఫీ. ఫిలాసఫీలో చాలా చాలా కాలం నుంచి ఉన్న రెండు వర్గాలు ఇవి. భౌతికవాదం అనే ఫిలాసఫీలో మొత్తం పరిశీలించి అన్ని అంశాలకి మూలం భౌతికము, పదార్థ రూపాలు, శక్తి రూపాలు అని చెప్తుంది. అది ఫిలాసఫీ మాట్లాడేది ప్రకృతి గురించి మాట్లాడుతుంది, సమాజం గురించి మాట్లాడుతుంది, మనిషి గురించి, మనిషి మేధస్సు గురించి మాట్లాడుతుంది. ఇవన్నీ ఎలా మొదలైనవి, ఎలా కొనసాగుతున్నాయి, ఎలా ముగింపుకు వస్తాయనేది మాట్లాడుతుంది. ఈ అన్నిటి దగ్గర పదార్థం మొదట, తదుద్భవం భావం, దాని నుంచి పుట్టింది భావం అని భౌతికవాదం చెప్తుంది. మెదడు అనే పదార్థం వచ్చినాకనే మనిషికి ఆలోచన అనేది వచ్చింది. ఆలోచనలు భాగం కింద ఇప్పుడు మాట్లాడేయన్ని మాట్లాడుతున్నాం, తెలుసుకునే తెలుసుకుంటున్నామని చెప్తుంది. భావవాద ఫిలాసఫీ ఏం చెప్తుందంటే ముందు ఆలోచన వచ్చినాకనే పదార్థం తయారైద్ది అంటది. మరి అనుభవం అట్లా లేదు కదా, మెదడు వచ్చినాకనే ఆలోచనలు వచ్చాయి అంటున్నారు కదా అని అంటే, ఆలోచన అంటే మనిషి ఆలోచన కాదు, మనిషి కంటే చాలా పెద్ద శక్తి అయిన భగవంతుని ఆలోచనలోంచి ఈ పదార్థాలన్నీ పుట్టినాయి అని చెప్తున్నారు. భగవంతుడు అనేదాన్ని మనిషి కనుక్కునే అవకాశం లేదు, మనిషి అనుభవంలోకి రాదు. అది పదం ఉంటుంది, ఈ పదం సూచించే ఒక అర్థాన్ని చెప్పగలవు, కానీ అది అనుభవంలోకి వచ్చేది కాదు, ఎవరూ చూసింది కాదు. మెదడనే పదార్థం అనుభవంలోకి వచ్చింది, ఇది ఉంటేనే ఆలోచనలు వస్తాయని కూడా మనిషి గుర్తించగలిగాడు. ఆ విధంగా ఫిలాసఫీలో భౌతికవాదం భావవాదాన్ని కాదని ఎస్టాబ్లిష్ అయిపోయింది ఇప్పటికీ.